అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రవేశపెట్టినటువంటి digital book ను ఉద్దేశిస్తూ ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఆయన బాడీ లాంగ్వేజ్ చూసినట్లయితే, సైకాలజీ పరంగా చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు అనే మాటలు చెప్పడం జరిగింది. నాకు తెలియక అడుగుతాను, ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి బాడీలు చూసుకుంటా, వారు మాట్లాడే మాటలు చూసుకుంటా, సైకాలజీ గురించి మాట్లాడుకుంటా, నాకు తెలిసి ఈరోజు భారతదేశంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎన్నో సమస్యలు ఉంటాయి. వాటి మీద మాట్లాడేటువంటి అవకాశం, బృహత్తరమైనటువంటి అవకాశం ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి ఉన్నా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తన యొక్క ఎజెండాను నాగేశ్వర గారు తన భుజాలపై మోస్తున్నారేమో అన్నట్టుగా ఆయన యొక్క విశ్లేషణలు ఉంటాయనేది మీ అందరికీ తెలిసినటువంటి వాస్తవం. మరి ఏమి చూసి కనపడిందో నాకైతే తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిలో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. సార్, ఎవరైనా సరే ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇదే nara lokesh గారు యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు, ఇదే తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళపైన కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులపైన కానీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. మీకు ఉదాహరణగా చెప్తానండి, జేసీ అస్మిత్ రెడ్డి గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, కేవలము వీళ్ళిద్దరి పైన ఉన్నటువంటి కేసులే 150 నుంచి 200 మధ్య ఉన్నాయి. అంటే అటు జైలు నుంచి విడుదల చేయడము, ఇంటికి వచ్చే లోపల మళ్ళీ ఇంకో కేసు పెట్టడం, మళ్ళీ తీసుకొని వెళ్ళడం, ఇది జరిగింది సార్ గత 5 ఏళ్లలో ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు. ఈరోజు గత 5 ఏళ్లలో ఎంతోమంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బడుగు బలహీన వర్గాల వారు, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్స్ ఎంతోమంది హత్య గావింపబడ్డారు. ఏ ఒక్కరోజు కూడా మీరు మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారు డిజిటల్ బుక్ను ఉద్దేశిస్తా అంటే, మీరు ఎవరి చేత అన్యాయం చేయింపబడ్డారు, ఎవరి వల్ల మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయబడ్డారు, ఇవన్నీ డీటెయిల్స్ అంతా డిజిటల్ బుక్లో ఎంటర్ చేయండి, ఏమైనా ఆధారాలు ఉంటే కూడా అటాచ్ చేయండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఈరోజు ఇంతటి విషయం క్లియర్గా చెప్తున్నారు ఆయన, రివెంజ్ పాలిటిక్స్ అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారు. మరి నేడు ప్రజాస్వామ్యంలో సెక్యులరు, మరి సోషలిస్టు, మరి డెమోక్రసీ ఇలాంటి పదాలు భారతదేశ రాజ్యాంగ మౌలిక స్వరూపంలో ఆనాడు ఇంప్లిమెంట్ చేశారు సవరణ ద్వారా, రాజ్యాంగ సవరణ ద్వారా అనేది కూడా మీకు తెలుసు. మరి ఈ ఏదైతే రివెంజ్ పాలిటిక్స్ ఉందో, మరి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు రివెంజ్ తీర్చుకోవడానికి అని చెప్పేసి మీరు చెప్తున్నారా ప్రజలకి? లేకపోతే రివెంజ్ తీర్చుకోండి, నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఒత్తాసు పలుకుతాను, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, నేను ఆయన ఏమి ఉద్దేశించి మాట్లాడినా నా పైన వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ అనుకూల విశ్లేషకులు కానీ సబ్జెక్టుతో దాడి చేస్తారు, బూతులతో దాడి చేయరు అని చెప్పేసి మీరు తెలుసుకున్నారు కాబట్టి సో తెలుగుదేశం పార్టీ వాళ్ళని సబ్జెక్ట్ పరంగా, కంటెంట్ పరంగా మనం కొట్టలేము. కొట్టాలి అంటే ఏంది? జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండాను, జగన్మోహన్ రెడ్డి గారిని నేను మోస్తే చాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళని విమర్శించినట్టే అని మీరు చెప్పకనే చెప్తున్నారా అనేది మా యొక్క అనుమానం. మరి మా అనుమానాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత కూడా మీ పైన ఉంది. నాకు తెలిసి ఆయన 99 టీవీలో కానీ, ఆయన యొక్క 10 టీవీలో కానీ, ప్రొఫెసర్ కె నాగేశ్వర యూట్యూబ్ ఛానల్లో కానీ ఆయన తమ్మునేల్స్ చూడండి. నాకు తెలిసి తెలంగాణ మీద కంటే, భారతదేశంలో ఉండే వీడియోల కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద చేసినటువంటి వీడియోల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? సో ప్రజలారా, మీరందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిలో కాన్ఫిడెంటు కనపడటలేదు ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి. దీనికి కారణం ఏమై ఉంటుందో కమెంట్ల రూపంలో ఒక్కసారి ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి తెలిసే విధంగా కమెంట్ చేయండి అని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు మెగా డిఎస్సి 15,941 మందికి మెగా డిఎస్సి నియామక పత్రాలు అందజేశారు నిన్నటి రోజున. దాని గురించి వీడియో చేశాడా అంటే చేయలేదు. బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి అంశాలు, మరి దాని తర్వాత వచ్చినటువంటి వివిధ రకాలమైనటువంటి అంశాల మీద ఇప్పుడు ఒక 10 వీడియోలు చేశాడండి అన్ని ఛానళ్ళకు కలిపి. ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి చెందాలి అంటే ఆ సర్వతోభిముఖాభివృద్ధి కావాల్సినటువంటి అంశాలలో ఏ అంశాలు అతను ఒక ప్రొఫెసర్ గురువు అయినటువంటి ఇతను కంప్లీట్గా రాజకీయ ముసుగు తొడుక్కొని గంగ చంద్రముఖి మారినట్టు ఈరోజు ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు అనేటువంటి ఒక వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ అన్అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా మారాడేమో అని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత మొత్తం భావించేటువంటి పరిస్థితి నెలకొంది. మరి దీని ఈ భావించే పరిస్థితిని, దానిపైన ఉన్నటువంటి అనుమానాన్ని, డౌటును నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు, మీరు ఏ ముహూర్తాన రంగారెడ్డి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ క్యాండిడేట్గా ఎన్నుకోబడ్డారో తెలియదు కానీ, అసలు ఆ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఎందుకు మిమ్మల్ని ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారో మాకైతే తెలియదు. కానీ ప్రజా సమస్యలు వదిలేసి ఎంతసేపు మసాలాలతో కూడినటువంటి వార్తల గురించి మీరు విశ్లేషణలు చేసుకుంటా పోతే మీ యొక్క గౌరవాన్ని రోజు రోజుకు నానాటికి తగ్గించుకుంటే పోతున్నారు తప్ప ఇంతకు మించి దిగజారరు అనుకున్న ప్రతి ఒక్కసారి దిగజారే చూపిస్తున్నారు తప్ప ఎక్కడ మీ గౌరవాన్ని పెంచే విధంగా మీ యొక్క విశ్లేషణలు లేవు అని చెప్పేసి మీ వీడియోల కిందే ప్రజలు కమెంట్ చేస్తూ ఉన్నారు. ఇది నేను చెప్పేటువంటి సొంత కవిత్వం కాదు. మరి ఏమైనా మీ పైన మాట్లాడితే కేసులు పెడతామంటారు, అది చేస్తామంటారు, నాకు చట్టం ఉంది, ఫండమెంటల్ రైట్ ఉంది. మీకు ఏం ఫండమెంటల్ రైట్ ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడడానికి? అసలు ఉన్న సమస్యను లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా. మొన్న కూడా ఒక వీడియోలో నేను క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రో ప్రైవేటైజేషన్ అనే పదము కానీ ప్రజలు నమ్మి ఉండి ఉంటే తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు 10 ఎలక్షన్లలో పోటీ చేసింది, 10 ఎలక్షన్లలో 6 సార్లు గెలుపొందడం జరిగింది. మరి మీ యొక్క విశ్లేషణ యొక్క అర్థం గుండు సున్నా అని ఈరోజు మాకు అర్థమవుతూ ఉంది. కాబట్టి మీరు మీ యొక్క గౌరవాన్ని తగ్గించుకునే విధంగా విశ్లేషణ చేయొద్దనని మరొక్కసారి నమస్కరిస్తూ చెప్తున్నా. నమస్కారం.